ఏం రేటు చెప్పినారా రెండు?
30,000.
30,000 చెప్పినారా రెండు? రెండు గొర్రెలు 30,000.
జత పెద్ద సైజు గొర్రెలు జత 30,000.
జత.
ఇవి వచ్చేసి మాంసం పరంగా ఎక్కువగా తీసుకెళ్తుంటారండి.
ఏ రేటు చెప్తే మూడో? ఒకటా మూడా? ఈ రెండు ఎంత? 26. అది
26 రెండు.
మంది కాదు.
ఇది 26 కొన్నాడా?
కొన్నాడా 26కు?
26 కొన్నాడు.
26 కొన్నారటండి. ఎంత చెప్పినారు వాళ్ళు?
32.
32 చెప్తే 26 కొన్నారా?
26 కొన్నారు.
30,000 అమ్మిన జత.
జత 30,000 అమ్మేస్తివా?
42,000కు అమ్మినవి.
60.
ఇట్లా పక్కగా జరుగున అట్లా.
42,000కు మూడు.
మూడు 42,000కు. మూడు 42,000. పెద్ద సైజు.
మూడు కాదా? ఇవన్నీ ఉన్నాయి మొత్తం?
లే, అమ్మిండేది ఆయన చెప్తాడే.
ఐదు ఉన్నాయి. ఐదు ఏం రేటు ఇవి?
14,000తో అమ్ముతాను.
14,000తో అమ్ముతున్నావు.
ఒక్కోటి 14,000తో.
యాదో అమ్మినానంటివి ఇందాక.
ఇవే అమ్మిండేది మూడు.
మూడు.
మూడు ఎంతకు అమ్మినారు?
41,000.
41,000కి అమ్మేసినారా?
ఓకే, బాగున్నాయి కదా.